రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో హిందువుల ఆధ్వర్యంలో వైఎస్ జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఏపీలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో తిరుపతి లడ్డూను అపవిత్రం చేశారని ఆగ్రహిస్తూ పట్టణంలో హిందువులు ర్యాలీ చేశారు. ఇక ముఖ్య కూడల్లో వైఎస్ జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రం చేశాడని, అలాంటి జగన్ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రముఖులు బండారి రమేష్ చేతిలో అధికారం ఉందని వైఎస్ జగన్ విచ్చలవిడిగా ప్రవర్తించి అన్యమతస్తులను తిరుపతి ఈవోగా నియమించారని, అందుకే తిరుపతిలో ఇంతటి దారుణాలు జరిగాయన్నారు.
జగన్ ఖబర్దార్, వైఎస్ జగన్ ఖబర్దార్.
కాపాడాలి తిరుమల పవిత్రతను, కాపాడాలి తిరుమల పవిత్రతను.
శిక్షించాలి లడ్డూను అపవిత్రం చేసిన ద్రోహులను. వైఎస్ జగన్, వైఎస్ జగన్, వైఎస్ జగన్.
వెంకటేశాయ. ఈరోజు ఎంతో పవిత్రమైన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంను లడ్డూలో అన్యమతస్తులు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ఏదైతే దాంట్లో నాసిరకం వస్తువులు ఏదైతే వాడిండో ఆ యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పేసి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చౌరస్తాలో జగన్ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. తర్వాత హిందువుల ఐక్యతను మేము ఖచ్చితంగా చూపిస్తాము. తర్వాత తిరుమల వెంకటేశ్వర స్వామి ముందుకు వచ్చి వైఎస్ జగన్ ఖచ్చితంగా ముక్కు భూమికి రాసి యొక్క క్షమాపణ కోరాలని చెప్పేసి మా యొక్క హిందువులుగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క ఆలయాలను మేమే మెయింటైన్ చేసుకుంటామనే ఉద్దేశంతో మాకు సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తిరుపతిలో తిరుమలలో ఏదైతే పనిచేస్తున్నారో అన్య మతస్థులను వాళ్ళని వెంటనే తొలగించాలని చెప్పేసి ఈ హిందూ ఐక్యవేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పవిత్రమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పేసి అని దానికి దేశీ ఆవి యొక్క నెయ్యిని లడ్డు ప్రసాదంలా ఉపయోగించాలని చెప్పేసి అని మేమందరం ఈ యొక్క సభాముఖంగా హెచ్చరిస్తున్నాం అందరికీ. తర్వాత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామి ముందుకు వచ్చి ఆయన ముక్కు భూమికి రాసి క్షమాపణ చెప్పాల్సిందని చెప్పేసి అని కోరుతున్నాం.
హిందువులు అత్యంత పవిత్రంగా పూజించేటి తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఎంతో ఇష్టంగా పెట్టే నైవేద్యం లడ్డుని క్రైస్తవ మాఫియా వైఎస్ జగన్ రూపంలో అక్కడ స్వామివారికి అపవిత్రంగా కొన్ని జంతువుల కళేబరాలతో తయారు చేసిన నూనెలో తయారు చేసినటువంటి లడ్డుని స్వామివారికి నైవేద్యంగా పెట్టడం హిందువుల తీవ్రంగా మనోభావాలని దెబ్బతీసిన ఈ వైఎస్ జగన్ ఖబర్దార్. ఒక్కసారి హిందువులారా ఆలోచన చేయండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కడు హిందూ ధర్మం గురించి మాట్లాడడం, హిందువులని చులకన చేసి మాట్లాడడం, అందరికీ ఒక్కసారి మీ అందరికీ మేము ఈరోజు హిందువులందరూ ఒక్క తాటిపైకి వచ్చి మీ అందరికీ హెచ్చరిస్తున్నాం. హిందువుల జోలికి రాకూడదు, హిందువుల జోలికి వస్తే ఖబర్దార్ కొడుకులారా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు మా గుడిలో గాని మా ఆడపడుచులను గాని ఎన్నో విధాలుగా ఈ రోజు మమ్మల్ని హింస పెడుతున్నారు. ఈ రోజు ఈ హిందూ దేవాలయాలని మా హిందువులకి అప్పచెప్పాలి. మా హిందూ దేవాలయాలపైన రాజకీయ నాయకులు మీ పెత్తనం ఏంది? హిందూ దేవాలయాన్ని ఇప్పుడు ప్రతి ఒక్క దానికి సొంతంగా ఉంది. ఇప్పుడు క్రిస్టియన్ మిషనరీలు వారు క్రిస్టియన్లు మెయింటైన్ చేస్తారు, ముస్లింల వక్ఫ్ బోర్డుని వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. ఈ రోజు హిందువులని దేవాలయాల సొమ్ముతో తీసుకొని హిందూ దేవాలయాల ఆస్తులని మీరు ఈ రోజు గుంజుకొని హిందువుల పైన దాడి చేస్తుంటే మీ హిందువులు కూర్చొనేటట్టు లేము. మీ అందరినీ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఇదే తిరుమల తిరుపతి దేవస్థానానికి 5 కొండ 7 కొండలు లేవు, 3 కొండలే అన్నా నీ అయ్యా వైఎస్ రాజశేఖర రెడ్డి పావురాల గుట్టలో పావురమే ఎగిరిపోయిండు. బిడ్డ, నువ్వు ఈడ ఇలే వెంకటేశ్వర స్వామి దగ్గర జోలికి వస్తే నువ్వు కాకుల గుట్టకు పాలవుతావు తప్ప వేరేదేం ఉండదని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా తప్పు ఒప్పుకొని వెంకటేశ్వర స్వామి గుడి ముందరకు వచ్చి నీ తల ముక్కు రాజీ క్షమాపణ కోరుకునేంత వరకు హిందువులు నిన్ను ఉపేక్షించరు. నిన్ను నీ పార్టీని సమూలంగా బొందబెట్టేంత వరకు హిందువులు ఒప్పుకునే పరిస్థితే లేరు. ఈ రోజు మాకు హిందువుల ఒక ప్రధానమైన డిమాండ్, మా దేవాలయాలని మా భూములని మేమే నిర్ణయించుకుంటాము, మాకు ఒక సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఈ గవర్నమెంట్ నేను డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ కార్యక్రమం సందర్భంగా మేము మాకు మా ఆలయాలు మేము రక్షించుకుని మా సంస్థలను మేము కాపాడుకునే మాకు ఇవ్వాలి. లేని ఎడల మాకు హిందువులకు ఏ పార్టీ సపోర్ట్ చేయదో వాటిని మా హిందువులు ఎవరు సపోర్ట్ చేయరు. మాకు ఎవరు అనుకూలంగా ఉంటారో వాళ్ళకే మా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తామని చెప్పి ఈ ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.